విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలో జామి మండలంలో గోస్తనీ నదులు ఈతకు వెళ్లిన ముగ్గురు యువకులు గల్లంతు. సంఘటన స్థలానికి చేరుకున్న శృంగవరపుకోట అగ్నిమాపక కేంద్ర సిబ్బంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు సమాచారం ఇచ్చామన్న జామి ఎస్ఐ వీరబాబు. సంఘటన స్థలంలో గాలింపు చేపడుతున్న అగ్నిమాపక సిబ్బంది. గల్లంతైన యువకులు విజయనగరం జిల్లా కేంద్రంలో కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన వారిగా గుర్తింపు. మహమ్మద్ రాజక్, మహమ్మద్ షాహీద్ ఖాన్, మహమ్మద్ అష్రీఫ్.
బాబు.